Hello friends, welcome to our channel. Chiranjeevi కెరీర్లోనూ cinema మొదలుపెట్టాక కొంతకాలం సినిమా షూటింగ్ జరిగాక ఆగిపోయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఓ సినిమా మొదలు పెట్టాక కొన్ని కారణాల వల్ల మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. అది ప్రతి హీరో కెరీర్లోనూ జరుగుతూ ఉంటుంది. దీనికి ఎవరూ మినహాయింపు కాదు. మెగాస్టార్ chiranjeevi కెరీర్లలో కూడా దాదాపు ఒక డజన్ సినిమాలు ఆగిపోయాయి. అనివార్య కారణాల వల్ల షూటింగ్ మొదలుపెట్టి సెట్స్ పైకి వచ్చిన తర్వాత కూడా కొన్ని ఆగిపోయాయి. అవేంటో చూద్దాం. చూసే ముందు ఈ వీడియోను చివరిదాకా చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
chiranjeeviకి ఎంతో ఇష్టమైన దర్శకుడు కోదండరామిరెడ్డి. ఆయన దర్శకత్వంలో శ్రీదేవి హీరోయిన్గా వజ్రాల దొంగ అనే సినిమా మొదలుపెట్టారు. ఈ సినిమాను శ్రీదేవి నిర్మించాలనుకుంది. 3 పాటలు రికార్డింగ్ కూడా అయింది. బప్పీలహరి సంగీతం అందించారు. ఒక పాట షూట్ తర్వాత ఏమైందో ఏమో కానీ సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత కోదండరామిరెడ్డితో chiranjeevi ముఠామేస్త్రి సినిమా చేశారు. వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన చివరి సినిమా ఇదే. తెలుగు ఇండస్ట్రీలో వీరిది బ్లాక్ బస్టర్ కాంబినేషన్. బాలకృష్ణతో ఆదిత్య 369, భైరవ ద్వీపం లాంటి సినిమాలు చేసిన సింగీతం శ్రీనివాసరావు chiranjeeviతో కూడా భూలోక వీరుడు అంటూ ఓ జానపద చిత్రాన్ని వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ ప్లాన్ చేశారు. సినిమా మొదలుపెట్టిన తర్వాత ఎందుకో అది ముందుకు సాగలేదు. ఇక జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు ముందుగా ఇదే భూలోక వీరుడు అనే టైటిల్ అప్పట్లో అశ్విని దత్ రిజిస్టర్ చేయించారు. ఆ తర్వాత సింగీతం శ్రీనివాసరావుతో సినిమా అనుకున్నారు, కానీ వర్కౌట్ కాలేదు. ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళకముందే ఆగిపోయింది. ఇక కోదండరామిరెడ్డి దర్శకత్వంలో ఇద్దరు పిల్లల కథ నేపథ్యంలో chiranjeeviతో ఓ సినిమా ప్లాన్ చేశారు. దివ్యభారతితో పాటు మరో హీరోయిన్ను కూడా అనుకున్న తర్వాత స్క్రిప్ట్ ఫైనలైజ్ కాకపోవడంతో పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేద్దామనుకున్న సమయంలో ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. వినాలని ఉంది. రామ్ గోపాల్ వర్మ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు ఆయన దర్శకత్వంలో chiranjeeviతో వినాలని ఉంది అనే సినిమా మొదలుపెట్టాడు. ఇందులో టబు, ఊర్మిళ హీరోయిన్లుగా కొంత భాగం కూడా షూట్ చేశారు. తర్వాత సంజయ్ దత్ జైలు నుండి రిలీజ్ కావడంతో బాలీవుడ్ వెళ్ళిపోయాడు వర్మ. వినాలని ఉంది అనే టైటిల్తో తెరకెక్కిన ఈ సినిమా కొంత షూటింగ్ తర్వాత ఆగిపోయింది. ఆర్జీవి సంగీతంతో చేయాలనుకున్న ఈ రెండు సినిమాలకు అశ్విని దత్తే నిర్మాతగా వ్యవహరించడం విశేషం. బాగ్దాద్ గజదొంగ సింగీతం శ్రీనివాసరావు, రాంగోపాల్ వర్మల తర్వాత హాలీవుడ్ డైరెక్టర్ సురేష్ కృష్ణ సంయుక్త దర్శకత్వంలో ప్రారంభమైన అబు బాగ్దాద్ గజదొంగ అనే హాలీవుడ్ మూవీ ప్రారంభమైంది. ఈ సినిమాలో ఓ సన్నివేశం ఓ మతానికి సంబంధించిన పుస్తకంపై వివాదం తలెత్తింది. అది ఎక్కడికో వెళ్ళింది. నిర్మాతలు ఆ విషయాన్ని సరిగా డీల్ చేయలేకపోయారు. దీంతో ఈ ప్రాజెక్టు ముందుకెళ్లలేదు. బాషా లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత సురేష్ కృష్ణ దర్శకత్వంలో chiranjeevi హీరోగా అంటూ బాగ్దాద్ గజదొంగ సినిమా ఓపెనింగ్ అయ్యింది. భారీ బడ్జెట్తో చేయాలనుకున్న ఈ చిత్రం అర్ధాంతరంగా ఆగిపోయింది.
ఇక మనసంతా నువ్వే, నేనున్నాను లాంటి సినిమాలతో మంచి జోరు మీద ఉన్న దర్శకుడు విఎన్ ఆదిత్య. అప్పట్లో chiranjeeviతో ఓ సినిమా చేయాల్సి ఉంది. ప్రకటన కూడా వచ్చింది. తర్వాత కథ ఫైనలైజ్ కాక అది ఆగిపోయింది. ఆంధ్రావాల. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా దర్శకుడు పూరి జగన్నాథ్ తెరకెక్కించిన చిత్రం ఆంధ్రావాల. ఈ సినిమాను ముందు chiranjeeviతో చేయాలనుకున్నాడు పూరి జగన్నాథ్. కానీ chiranjeevi ఒప్పుకోలేదు. అలా chiranjeevi ఓ డిజాస్టర్ నుంచి తప్పించుకున్నాడు. ఆటో జానీ. chiranjeevi 150 చిత్రంగా ఆటో జానీని ప్రకటించారు నిర్మాత రామ్ చరణ్. పూరి దర్శకత్వంలో ఉంటుందని చెప్పారు. కానీ తర్వాత అది పట్టాలెక్కకుండానే ఆగిపోయింది. అటు chiranjeevi దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డితో చేద్దామనుకున్న సినిమా పూజా కార్యక్రమాలు ప్రారంభమైన తర్వాత ఎందుకో ముందుకు సాగలేదు. వడ్డీ కాసులవాడు. chiranjeevi హీరోగా ఎస్టాబ్లిష్ అవుతున్న సమయంలో తిరుపతికి చెందిన ఓ ప్రొడ్యూసర్ నూతన్ ప్రసాద్ మరో ముఖ్య పాత్రలో వడ్డీ కాసులవాడు అనే సినిమా కూడా ఇలానే మధ్యలోనే ఆగిపోయింది. చిన్న పులి పెద్ద పులి. ఇక chiranjeevi కెరీర్లో తొలినాళ్లలో 80వ దశకంలో తొలినాళ్లలో పెద్ద పులి చిన్న పులి అనే సినిమా చేశాడు. ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయిన దశలో ఆగిపోయింది. శాంతినివాసం. chiranjeevi హీరోగా, మాధవి హీరోయిన్గా అప్పట్లో శాంతినివాసం అనే ఫ్యామిలీ సబ్జెక్ట్ ఒకటి అనుకున్నారు. బాబు అనే డైరెక్టర్ చేశాడు. ఆ సినిమా పూర్తయిన తర్వాత ఒక నిర్మాత మరణంతో ఈ సినిమా రిలీజ్ కాకుండా ఆగిపోయింది. అటు చిరు పగడాల పడవ అనే సినిమా కూడా షూటింగ్ మధ్యలోనే ఆగిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే chiranjeevi కెరీర్లో ఆగిపోయిన సినిమాలు పెద్ద లిస్టే ఉంది. ఏది ఏమైనా సినిమాలు చేయడంలోనే కాదు, వాటిని మధ్యలో వదిలేయడం విషయంలో కూడా chiranjeevi ఒక రికార్డు క్రియేట్ చేశాడని చెప్పాలి. ఈ chiranjeevi ఆగిపోయిన సినిమాలలో chiranjeevi ఏ మూవీ చేసి ఉంటే బాగుండేదో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం.